Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గ పరిధిలో మఠంపల్లి మండలంలో తాళం వేసి ఉన్న ఇండ్లనే టార్గెట్గా చేసి ఇంటి తాళం పగలగొట్టి దొంగతనానికి పాల్పడిన ముగ్గురు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేసి ఆదివారం రిమాండ్కు తరలించారు. హుజూర్ నగర్ పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో సిఐ చరమంద రాజు తెలిపిన వివరాల ప్రకారం మఠంపల్లి మండలంలో చోరీకి పాల్పడిన నిందితుల దగ్గర వారి వద్ద నుండి 2,30,000 రూపాయల బంగారం స్వాధీనం పరుచుకొని మఠంపల్లి ఎస్ఐ బాబు సమక్షంలో రిమాండ్కు తరలించారు.
మరియు మఠంపల్లి పోలీస్ స్టేషన్లో జరిగిన దొంగతనాల్ని ఛేదించిన విషయం గురించే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా హుజూర్నగర్లోని దద్నాల చెరువు వద్ద ఒక దొంగతనం చేసిన దాంట్లోనూ, అదేవిధంగా 25 తారీఖు జనవరి ఆ రోజు మఠంపల్లి మండలం సుల్తాన్పూర్ తండా దగ్గర పట్టపగలే ఇంట్లోకి ప్రవేశించి ఇంటి డోర్లను పగలగొట్టి ఆ ఇంట్లోకి వెళ్ళి నేరం చేసిన దాని గురించి వాళ్ళని వెతకగా ఈరోజు వాళ్ళు మాకు మార్నింగ్ వస్తూ ఉండగా వాళ్ళని పట్టుబాటు చేసినాం. పట్టుబాటు చేసి వాళ్ళ దగ్గర నుంచి మొత్తం ఈ రెండు నేరాలకు సంబంధించి 4 తులాల 4 గ్రాముల 300 మిల్లీగ్రాములకు సంబంధించినటువంటి వస్తువుని కూడా రికవరీ చేయడం జరిగింది. అదొక పుస్తెల తాడు మరియు చెవి కమ్మలు, 2 రింగులు మరియు ఒక లాకెట్. వీటిని పట్టుబడి చేసేసి వీటి విలువ సుమారు 2,30,000 వరకు వీటి విలువ ఉంటుంది. ఆ నేరస్తులను కూడా కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది. వీళ్ళ గత చరిత్ర చూసుకున్నట్లయితే కోదాడ టౌను, అనంతగిరి మరియు కోదాడ రూరల్ పోలీస్ స్టేషన్లో కూడా వీళ్ళు దొంగతనాలు చేసి జైలు పోవడం కూడా జరిగింది. కాబట్టి ఈ ఎండాకాలం వస్తుంది మరియు పెళ్ళిళ్ళు ఇట్లా వస్తున్నాయి కాబట్టి అందరు ప్రజలకు కూడా మేము చేసే ముఖ్య సూచనలు ఏమంటే, మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఇంటికి తాళం వేసేటప్పుడు మీరు మీ పక్కింటి వాళ్ళకు చెప్పి వెళ్ళాలి. ఇది ఒక గంట సేపు సంక్రాంతి ముంగల ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి ఒక ఆటో పెట్టి ఆటో ద్వారా ప్రచారం చేయడం జరిగింది. పోలీసు వారు ఈ దొంగతనాలు ఎంత ప్రచారం చేసినా ప్రజల్లో అవగాహన రావాలి. ప్రజలు వాళ్ళ ప్రాపర్టీ మేము లాస్ అవుతున్న విషయాన్ని వాళ్ళు గ్రహించగలిగితే ఇది బాగుంటుంది. ప్రజలు మాకు సహకరించాలి, మేము చెప్పినటువంటి సూచనలు వాళ్ళు పాటిస్తే బాగుంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ పెళ్ళిళ్ళు ఇవన్నీ కూడా ఇప్పుడు నెక్స్ట్ ఎండాకాలం వస్తుంది కాబట్టి మీరు ఇంటికి తాళం వేసి బయటికి వెళ్ళాల్సి ఉంటే మీ కన్సర్న్ పోలీస్ స్టేషన్లో మీరు చెప్పి వెళ్ళండి ఆ విషయాన్ని, మేము ఇలా చేస్తున్నామని చెప్పి చెప్పి వెళ్ళండి. దాంతోపాటు ఈ బయట తిరిగేటప్పుడు పెళ్ళిళ్ళకి వాటికి పోయినప్పుడు ఈ నగలు అవి ఇట్లా బాగా గట్టిగా వేసుకొని పోతే అట్లా కూడా అఫెన్స్ అవకాశం ఉంది కాబట్టి వాటి కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత ఇంట్లో ఇలాంటి విలువైన వస్తువులు, అది క్యాష్ రూపంలో కావచ్చు, బంగారం రూపంలో కావచ్చు, వెండి రూపంలో కావచ్చు, అలాంటి విలువైన వస్తువులు ఏవి కూడా ఇంట్లో పెట్టుకోబాకండి. మీకు బ్యాంక్ లాకర్లు కానీ మీకు సంబంధించినవి ఏమైనా భద్రపరిచేవి ఉంటే అందులో పెట్టుకోవడానికి చేస్తారని చెప్పి మేము కోరుకుంటూ.